పామును చూస్తే మనం భయంతో వణికిపోతాం. కొందరైతే పై ప్రాణాలు పైకే పోతాయి. ఇక బుసలు కొడుతుంటే అక్కడ క్షణం కూడా ఉండలేము. ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని భయంతో అక్కడి నుంచి పారిపోవాల్సిందే, లేదంటే దాని కాటుకు బలి కావడమే. అందుకే పాముని ఆమడ దూరం నుంచి చూస్తే చాలు, ఇక పరుగో పరుగు. ఎక్కడైనా ఒకటి లేదా రెండు పాములు ఒకేసారి కనిపిస్తుంటాయి. అవి షికారుకు వెళ్ళినప్పుడో కంటపడుతుంటాయి. కానీ ఇంట్లో లేదా బాత్రూంలో ఒక్క పాముని చూస్తేనే వణికిపోతాం. అటువంటిది ముప్పై పాములు ఒకేసారి కనబడితే బాబోయ్, చెప్పడానికే భయమేస్తుంది. గుండె ఆగినంత పనవుతుంది. assam లో దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. చాలా కాలంగా కనపడకుండా బాత్రూంలోనే బండల కింద ఉన్న పాములు బుసలు కొడుతూ బయటకు వచ్చాయి. assam లోని నాగోవ్ జిల్లాలోని ఓ ఇంట్లో నుంచి దాదాపు ముప్పైకి పైగా పాము పిల్లలు బయటకు వచ్చాయి. వాటిని చూసిన స్థానికులు భయపడిపోయారు. వెంటనే పాములు పట్టే వ్యక్తికి ఫోన్ చేసి పిలిపించారు. ఆ ఇంట్లో నుంచి అతడు పాములను సురక్షితంగా తీసుకువెళ్లాడు. గతంలో కూడా అతడు కలియాబోలీలోని టీ ఎస్టేట్ నుంచి యాభై ఐదు కిలోల కంటే బరువున్న పద్నాలుగు అడుగుల పొడవైన బర్మాస్ కొండ చిలువను ఇదే విధంగా కాపాడి తీసుకెళ్లాడు. పాములు కనపడితే ఇక్కడి ప్రజలకు మొదట గుర్తుకు వచ్చేది సంజీబ్ దెకేనానే. అసలు ఇంట్లోకి అన్ని పాములు ఎలా వచ్చాయనే విషయంపై ఇంకా క్లారిటీ లేదు. బండల కింద అన్ని పాములు ఉన్నాయనే విషయం ఎవరికీ తెలియదు. సాయంత్రం సమయంలో పాములు బుసలు కొడుతున్న సౌండ్ కూడా వినిపించలేదు. బండ కింద అన్ని పాములు ఉండటంతో అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.